నా డ్రెస్ చూసావా? ఎలా ఉన్నాను?
ముఖం మీద స్మైల్ ఉంటే ఏ డ్రెస్ అయినా బానే ఉంటారు కదా.
కాదు సాయి, ఈరోజు బాగున్నావు, ఈ డ్రెస్ లో బాగున్నావు అని నువ్వు ఎందుకు కనీసం ఒక కాంప్లిమెంట్ ఇవ్వవు? This is what we girls expect from boys. నేను కలుస్తున్నానని నేను బాగా రెడీ అయి వచ్చాను.
ఏ ఇవన్నీ నాతో కాదు రియా. నువ్వు ఏ డ్రెస్ వేసుకున్నావు, ఎట్లా రెడీ అయినావు, ఇవన్నీ నేను పట్టించుకోను. నాకు నీ మొహంలో తెలుస్తుంది నువ్వు హ్యాపీగా ఉన్నావా లేవా అని. నేను నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు ఎట్లా చూసినావు ప్రతిసారి అట్లనే చూస్తా. నేను చూసిందంతా చేంజ్ అవుతుందేమో, కానీ ప్రతిసారి నా లుక్ ఫస్ట్ టైం చూసినట్టే ఉంటది. అర్థం కాలేదా? రేపు నువ్వు కిచెన్ లో వంట చేసేటప్పుడు ఆ నూనె నీ మొహం మీద పడి కాలిపోవచ్చు, అప్పుడు కూడా ఇట్లనే చూస్తా. రెస్టారెంట్లో ఎవరైనా లీవ్ పెడితే నీకు పని ఎక్కువ అవుతుంది, అలసిపోతావు నువ్వు బాగా పనిచేసి, అప్పుడు కూడా ఇట్లనే చూస్తా. మనము ఎప్పుడు ఇట్లనే ఉండం కదా, రేపు పెళ్లి చేసుకుంటాం, కలిసి ఉంటాం, నీ పక్కన పడుకొని లేస్తా, లేచేసరికి ఇట్లనే గ్రాండ్ గా రెడీ అయి ఉంటావా? నీ జుట్టు చెదిరిపోద్ది, ఈ బొట్టో సైడ్ పడిపోద్ది, ఈ మేకప్ ఉండదు, ఈ లిప్స్టిక్ ఉండదు, పౌడర్ పోద్ది, అప్పుడు కూడా ఇట్లనే చూస్తా. ప్రెగ్నెన్సీ అప్పుడు ఒళ్ళంతా ముడతలు వస్తాయి, అప్పుడు కూడా ఇట్లనే చూస్తా. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఒళ్ళు చేస్తావు, బాగా లడ్డుగా అవుతావు, అప్పుడు కూడా ఇట్లనే చూస్తా. నాకు నువ్వెట్లా ఉన్నా ఏం చేసినా నచ్చుతావు రియా. ఇప్పుడు కొత్తగా చూసి స్పెషల్ గా ఏం చెప్పాలి నేను?